హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to my channel Jaya's Kitchen and Vlogs అండి. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీ అయితే చూపెట్టబోతున్నాను. అదేంటో కాదు, ఇక్కడ కనబడుతుంది కదా, ఇది మా దాంట్లో అయితే చేసుకుంటారండి. దీన్ని కాడో అని అయితే అంటారు. బెల్లంతో చేసుకుంటారు దీన్ని. చాలా హెల్తీ అండి ఇది, బెల్లంతో చేసింది. ఇది మా దాంట్లో ఎక్కువగా బాలింతలకైతే ఇస్తూ ఉంటారు. ఓన్లీ బాలింతలు కాకుండా మనం కూడా అప్పుడప్పుడైతే తాగొచ్చు, చాలా హెల్తీ ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇదైతే కాడో మసాలా అండి. దీన్ని కాడో మసాలా అని అయితే అంటారు. ఇది మనకు అన్ని కిరాణం షాప్స్లో అయితే దొరకదు. చౌదపొడి దుకాణం అనే కొన్ని కిరాణంలు ఉంటాయి, అక్కడ మాత్రమే మనకు దొరుకుతాయి. నేనైతే కొంచెం మసాలా తీసుకొని రోల్లో అయితే రుబ్బుకుంటున్నాను. మిక్సీలో కూడా వేయచ్చండి, కానీ మిక్సీలో అయితే అంత టేస్ట్ ఉండదని నేను డైరెక్ట్ రోల్లో అయితే ఇలా పొడిగా అయితే చేస్తున్నాను. ఇక్కడైతే పొడి తయారైపోయిందండి చూడండి. కాడో మసాలా అంటే ఇవన్నీ కొంచెం చెట్ల నుంచి వచ్చే స్పైసీ మసాలాలు అన్నమాట అండి. ఇవి చాలా హెల్తీ మనకి, నడుము నొప్పికి వాటికి వీటికి బాగా హెల్ప్ఫుల్ అవుతుంది ఇది. అందుకే మా దాంట్లో ఎక్కువగా బాలింతలకైతే ఇస్తూ ఉంటారు ఇది. ఇక్కడ చూడండి, ఇంత మసాలా అయితే నేను తీసుకున్నాను. ఇది మొత్తం వేయకూడదండి, మనము చాలా తక్కువ క్వాంటిటీ వేసుకోవాలి. కానీ నేను ఎందుకైనా మంచిదని కొంచెం ఎక్కువనే దంచి పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, బౌల్ నిండా కాదండి, ఒక హాఫ్ బౌల్ మాత్రమే తీసుకున్నాను బెల్లము. అండ్ ఇక్కడ ఒక టీ గ్లాస్ ఆఫ్ వాటర్ పక్కన వేడి చేసుకుంటున్నాను, ఎందుకంటే తర్వాత మనకు కొంచెం యూజ్ అవుతుందన్నమాట. వాటర్ అనేది ఇలా యాడ్ చేయాల్సి ఉంటుంది, అందుకే ముందే వాటర్ పెట్టుకుంటున్నాను పక్కన. పక్కనైతే వాటర్ వేడైపోతున్నాయి. ఇటు పక్కన మనము కాడోకి ఓన్లీ పల్లి నూనెనే యూస్ చేయాలండి. నేనైతే టూ స్పూన్స్ ఆఫ్ పల్లి నూనె అయితే వేసాను. ఆ తర్వాత ఆ పల్లి నూనె మంచిగా వేడయ్యాక అందులో బెల్లం అయితే వేసుకున్నాను. ఇక్కడ చూడండి, బెల్లం ఎలా అయితే కరుగుతుందో బాగా కలుపుకోవాలండి. ఎంత కలుపుకుంటే కాడో అనేది అంత బాగా వస్తుంది. కలపకు కలపకుండా మనం అలాగే పెట్టుకుంటే అడగంటి పొట్టు అడగంటిపోతుంది బెల్లము. ఇక్కడ చూడండి, ఇలా సాఫ్ట్గా అయితే అవ్వాలి బెల్లము. బాగా కలపాలి, కలుపుతూనే ఉండాలి. ఇది ఓన్లీ మా దాంట్లోనే చేసుకుంటారండి, బంజారా దాంట్లోనే చేసుకుంటూ ఉంటారు ఈ కాడు. అయితే నేను ఇప్పుడు మసాలా చూపెట్టాను కదండి, దానితో ముద్దలుగా చేసి బాలింతలకైతే ఇస్తూ ఉంటారంట మీ దాంట్లో. కానీ మా దాంట్లో అయితే అలా ఉండదండి. మేమైతే అలా ముద్దల్ని డైరెక్ట్గా మింగము బాలింతల సమయంలో. ఇలా కాడో చేసుకొని అందులో మసాలా వేసుకొని అయితే దాన్ని తాగేస్తూ ఉంటాము. అంటే మన బాడీలో ఏదైనా హీట్ ఉన్నా ఏమున్నా కూడా మొత్తం మంచిగా వెళ్ళిపోతుందని కాడో అయితే ప్రిపేర్ చేసుకుంటాం మనం బాలింతల సమయంలో. ఇక్కడ చూడండి, బెల్లం అయితే ఉడుకుతుంది. ఇలా ఉడకాలి, ఇలా వైట్ వైటిష్గా రావాలి బెల్లము. ఆ తర్వాత ఇక్కడ వాటర్ కూడా వేడైపోయాయి. ఈ వాటర్ మొత్తం యాడ్ చేసుకోవద్దండి, మనం చాలా తక్కువ క్వాంటిటీ యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం ఎక్కువ పెట్టుకున్నాను, ఎందుకంటే తక్కువ ఆర్ ఎక్కువ యాడ్ అవుతుంది. నేను చూడండి ఎంత పోసుకున్నానో, చాలా తక్కువ పోసుకున్నాను.
ఎక్కువ వాటర్ పోసుకుంటే మళ్ళీ వాటర్ వాటర్ కన్సిస్టెన్సీ అయిపోతుందండి మొత్తము. ఇది వాటర్ వాటర్ ఉండకూడదు, మనకు కొంచెం థిక్గా ఉండాలి కన్సిస్టెన్సీ. అంతే అండి. కొద్దిగా వాటర్ వేసి ఇలా అయితే బెల్లంని కలుపుకోవాలి మనము. చాలా టేస్టీ ఉంటుంది. బెల్లం డైరెక్ట్గా తినని వాళ్ళు ఇలా చేసుకొని తింటే అసలు ఎంతైనా తినేస్తారు. మనకు డైలీ బెల్లం తినడానికి అయితే వీలు కాదు కదండి, కానీ ఇలా చేసుకుంటే మాత్రం తినొచ్చు. కానీ ఇది డైలీ అయితే చేసుకోవద్దండి, వారానికి ఒకసారి అలా రెగ్యులర్గా అయితే దీన్ని యూజ్ చేయకూడదు. మసాలా చూడండి, కొద్దిగానే వేసాను. మసాలా వేసి మంచిగా కలుపుకోవాలి. అంతేనండి, కాడో అయితే రెడీ అయిపోయినట్టే. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి టేస్ట్ చేసేయడమే. ఇంకా చాలా బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఇది ఆల్రెడీ మా వాళ్ళకి అందరికీ తెలుసండి, ఎవరైనా తెలియని వాళ్ళకి ఈ రెసిపీ ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే తీసాను నేను ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా హెల్తీ కూడా. Thanks for watching this video. Subscribe my channel అండి, and please like my video.